హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే మొదలు పెట్టేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మా ఊరికి దగ్గరలో ఉన్న ఆలయాన్ని అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ ఆలయంలో ఈ ఏప్రిల్ నెలలో అంగరంగ వైభవంగా ఉత్సవాలు అయితే జరుగుతాయండి. ఇలా రోడ్డు మీద ముగ్గులు వేస్తున్నారు ఏంటి అని చెప్పి చూస్తున్నారా? ఈ రోడ్డు మీద ఇలా ముగ్గులు ఎందుకు వేశారు అంటే ఇక్కడ తొమ్మిదో తారీఖు నుంచి ఉత్సవాలు జరుగుతాయని చెప్పాను కదా. అలా ఆ ఉత్సవంలో భాగంగానే పదమూడవ తారీఖున రథం అయితే వస్తుందండి. మనుబోలు గ్రామం నుంచి సంగమేశ్వరం వరకు ఆలయం వరకు అయితే రథం వస్తుంది. ఇలా సంవత్సరానికి ఒక్కసారి వచ్చే స్వామివారిని ఆహ్వానిస్తూ ఇలా రోడ్డు మీద అయితే రంగురంగుల ముగ్గులతో అయితే అలంకరిస్తారండి. మొత్తానికి మనమైతే ఆలయం దగ్గరకైతే వచ్చేసాము. మామూలుగా అయితే ఎండబడి జనాలు విపరీతంగా ఉంటారండి. చుట్టుపక్కల గ్రామాల నుంచి అయితే వేల సంఖ్యలో ఇక్కడ పాల్గొంటారు. ఈ రోజున లాస్ట్ అండి ఉత్సవం అనేది, లాస్ట్ రోజు అనమాట. ఈ రోజున స్వామివారికి అంగరంగ వైభవంగా అయితే కళ్యాణం జరుగుతుంది. కాబట్టి పది దాటింది అంటే మాత్రం జనాలైతే కిక్కిరిసి ఉంటారండి. అందుకనే నేను ఎర్లీ మార్నింగ్ వచ్చేసాను. ఎర్లీ మార్నింగ్ అయితే అంటే ఖాళీగా ఉంటుంది, మనకి దర్శనం బాగా జరుగుతుంది కాబట్టి నేనైతే ఉదయాన్నే వచ్చేసాను. చూసారు కదండి, పూలతో ఎంత బాగా అలంకరించి ఉన్నారో. ఇది ధ్వజస్తంభం అండి. ధ్వజస్తంభంకి ముందు నందీశ్వరుడు పూలతో చాలా చక్కగా అలంకరించారు కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆలయం కూడా మార్నింగ్ టైంలో ఖాళీగా ఉందండి. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మనం ఈ దారి గుండా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటాం. ముందు అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారి దర్శనం ఉంటుంది. తరువాత మనం వెళ్ళిన దారి నుంచి కాకుండా మరొక దారి నుంచి అయితే బయటకు వస్తాము. ఈ ఆలయంలో అదే విశేషం. స్వామివారిని చూడండి ఎంత కలకల్లాడిపోతున్నారో. స్వామివారికైతే హారతిస్తున్నారు. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. అసలు అలంకరణలో స్వామివారు ఉన్నారండి, ఎంత అద్భుతంగా ఉన్నారో. ఈ శివలింగాన్ని పరశురాముడైతే ప్రతిష్ఠించాడండి. పరశురాముడు చివరిగా నిర్మించిన శివాలయం అయితే ఇదే. ఇక్కడే అతనికి పాప విమోచనం కలిగింది. మనం దర్శనం చేసుకున్న తర్వాత బయటకి మనం వెళ్ళిన దారి గుండా కాకుండా ఈ దారి గుండా అయితే మనం బయటికి రావాల్సి ఉంటుంది. పరశురాముడికి తల్లిని చంపిన పాపమైతే ఇక్కడే పాప విమోచనం కలుగుతుంది. అసలు పరశురాముడు తల్లిని ఎందుకు చంపాల్సి వచ్చింది, తల్లి హత్యా పాపం తనకి ఎందుకు అంటుకుంది అనే పూర్తి విషయాలైతే మన ఛానల్లోనే ఉన్నాయండి. ఈ వీడియో నేను ఇంతకుముందు చేస్తున్నాను, దాంట్లో డీటెయిల్గా ఉంది కాబట్టి మీరు ఆ వీడియోని కనుక చూసినట్లయితే మీకు బాగా అర్థమవుతుంది. ఆ వీడియో లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
దేశంలో ఎక్కడా లేని విధంగా ఆలయంలోకి వెళ్లేందుకు ఒక దారి, గర్భాలయంలో నుంచి బయటకు వచ్చేందుకు మరొక దారి ఉండటం ఈ ఆలయం ప్రత్యేకత. ఈ ఆలయంలో స్వామివారు శ్రీ కామాక్షీదేవి సమేత సంగమేశ్వర స్వామిగా కొలువై ఉన్నారు. ఈ ఆలయంలో మరొక ప్రత్యేకత, స్వామివారు ఇక్కడ అష్టకోణాలతో మనకి దర్శనమిస్తారు. స్వామివారి అష్టకోణాలు అమ్మవారి ఒక కోణంతో కలిపి తొమ్మిది కోణాలు అంటే నవకోణాలు ఉండడం వల్ల ఈ ఆలయంలో నవగ్రహాలు అనేవి ఉండవు. ఇక్కడ స్వామివారి ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ నెలలో తొమ్మిదవ తారీఖు నుండి పద్నాలుగవ తారీఖు వరకు జరుగుతాయి. తొమ్మిదవ తారీఖు ధ్వజారోహణం, పదవ తారీఖు చప్పరోత్సవం, పదకొండవ తారీఖు రావణ సేవ, పన్నెండవ తేదీన నంది సేవ, అలాగే పదమూడవ తేదీన రథోత్సవం తేరు, పద్నాలుగవ తేదీన స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా అయితే జరుగుతుందండి. పదమూడవ తారీఖు రాత్రి పన్నెండు గంటలకు రథంలో శ్రీ కామాక్షి సమేత సంగమేశ్వర స్వామిని కూర్చోబెట్టి మనుబోలు నుంచి ఉత్సవంగా ఆ రథాన్ని గ్రామస్తులు భుజాలపై మోసుకుంటూ సంగమేశ్వరానికి తెల్లవారుజామున మూడు గంటల సమయంలో చేరుకుంటారు. ఇక్కడ స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించి సాయంత్రం ఆ సంగమేశ్వర నదిలో రథంతో సహా స్వామివారిని అభిషేకించుకొని తిరిగి రాత్రి ఎనిమిది గంటలకు అంటే పద్నాలుగవ తారీఖు రాత్రి ఎనిమిది గంటలకు అదే రథంను గ్రామస్తులు మనుబోలుకి రాత్రి పదకొండు గంటల సమయంలో తీసుకుని వెళ్ళడంతో ఈ ఉత్సవం అయితే ముగుస్తుందండి. ఇదే నేను చెప్పిన సంగమేశ్వరం నది. ఇక్కడ మూడు ఏర్లు కలుస్తాయి కనుక దీనిని సంగమేశ్వర నది అని అంటారు. ఇక్కడే స్వామివారిని రథంతో సహా అభిషేకిస్తారన్నమాట. కళ్యాణం అనంతరం భారీ అన్నదాన కార్యక్రమం అయితే ఉంటుంది. వేల సంఖ్యలో భక్తులు పాల్గొని అన్న ప్రసాదాన్ని అయితే స్వీకరిస్తారండి. చూసారు కదా వీడియో, మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ. దీని పూర్తి వీడియో అయితే మన ఛానల్లో ఉంది, డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. మీకు మరిన్ని విశేషాలు అయితే తెలుస్తాయి.